Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
చాలా మంది వచ్చి గెస్టులు చెప్తా ఉంటారు. మనం ఈయన ఈ చెవిలో, ఈయన ఈ చెవిలో వదిలేసినట్టు ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఎవరి కోసం? మన కోసం. వాళ్ళ భవిష్యత్తు అయిపోయింది, నెక్స్ట్ జనరేషన్ మనదే. మనం ఎలా చదవాలి, ఎలా ఉండాలి, నెక్స్ట్ ఇక్కడ రాబోయే పిల్లలకి మనం ఆదర్శంగా ఉండాలని తెలియజేయడం కోసమే ఎంతో మంది చీఫ్ గెస్ట్ వస్తుంటారు. ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇక్కడికే వచ్చి చెప్తా ఉంటారు, మోటివేషన్ ఇస్తారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రైవేట్ స్కూల్లో చదివినప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదివితే వాల్యూ ఉండదు. ఎక్కువ శాతం గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకే వాల్యూ ఉంటుంది. రేపు ఎప్పుడన్నా మీకు ఉద్యోగాలప్పుడు కూడా ప్రైవేట్ స్కూల్ సర్టిఫికేట్ తీసుకెళ్తే 10th certificate ఎలా ఇవ్వరు ఎక్కువ శాతం. గవర్నమెంట్ అనగానే ముందంజలో ఉంటారు. ఎందుకంటే గవర్నమెంట్ అంటే రాత్రింబవళ్ళు కష్టపడి చదివి వాళ్ళ దగ్గర నాలెడ్జ్ ఉంటుంది, వీళ్ళు ఉంటే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి అవకాశాలు ముందుగా ఇస్తారు.